హాయ్ అండి, welcome to our channel. కంటి చూపుని మెరుగుపరిచి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కరివేపాకుతోటి టేస్టీగా కరివేపాకు పచ్చడిని తయారు చేయడం కోసం ముందుగా ఒక కప్పు కరివేపాకుని తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్లు వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు వేసుకోవాలి. మన ఛానల్లో కరివేపాకు నిలవ పచ్చడి కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని మజ్జిగ తుంచి వేసుకోవాలి. ఇలా పోపు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలి. ఈ పచ్చడి ఒక 4 రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. బయట అయితే 2 రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది. ఇలా ఆకంతా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఈ కరివేపాకు మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, ఒక 2 స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనె వేయడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువను వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న కరివేపాకు పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కరివేపాకు పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.